హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మరి ప్రజా ఎన్ కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో ముందుగా వ్యూవర్స్ అందరూ దయచేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. రేవంత్ రెడ్డిది దుష్ట పాలన, ప్రశ్నిస్తే సస్పెండ్ చేస్తారా? సబితా ఇంద్రారెడ్డి విమర్శలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దుష్ట పాలన కొనసాగిస్తున్నారని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. అసెంబ్లీలో సమస్యలను ప్రస్తావించకుండా చేయడానికి జగదీష్ రెడ్డిపై సస్పెన్షన్ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారని ఆమె ఆరోపించారు. ప్రభుత్వం దారుణమని మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి అన్నారు. బడ్జెట్ సెషన్ పూర్తయ్యేదాకా సస్పెండ్ చేయడం మంచి పద్ధతి కాదన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలను ప్రజలు గమనిస్తున్నారని తెలిపారు. ఎక్కడ తప్పు మాట్లాడారో చెప్పకుండా జగదీష్ రెడ్డిని ఎలా సస్పెండ్ చేస్తారని ఆమె ప్రశ్నించారు. ఎక్కడ కూడా స్పీకర్ను కించపరిచే విధంగా మాట్లాడలేదన్నారు. ఇక ఇక్కడ ప్రజా సమస్యల గురించి ఈ నాయకుడు ఇది మాట్లాడాడు, ఈ నాయకుడు ఆ ముచ్చట మాట్లాడాడు, ఈ నియోజకవర్గంలో ఆ సమస్య ఉందని ఎమ్మెల్యేల ముచ్చట లేకుండా వీళ్ళ పంచాదే ఎక్కువ ఉందన్నమాట. ఇప్పుడు ఆయన స్పీకర్ని విమర్శించిండు, మర్యాద లేకుండా మాట్లాడిండు అని చెప్పేసేమో వాళ్ళ ముచ్చట కాంగ్రెస్ పార్టీ నాయకులు, వీళ్ళేమో మా నాయకుడు ఏమనలేదు, అనవసరంగా సస్పెండ్ చేసినారు ఇప్పుడు ఆ సభల నుంచి అన్నట్టేమో వీళ్ళ వర్షన్. కానీ ప్రజల సమస్యలు ఎట్లున్నాయో దాని గురించి ముచ్చట మాట్లాడతలేరు. ఇదే హైలైట్ అవుతుంది అనమాట. వీళ్ళ స్టోరీ ముంగటేస్తారు. ఇక్కడ మరి ఏ నాయకుడు ఏం మాట్లాడాలి, ఈ పంచాయతీల మధ్యలో ప్రజలు ఆగమవుతా ఉండరు. తెలంగాణ రాష్ట్రంలో సమస్యలు అన్నిగనం ఉన్నాయి. ఇక వీళ్ళ దుఃఖమేమో ముంగటేసుకొని తిట్టిండా తిట్టలేదా, సస్పెండ్ ఎందుకు చేసిరు, సస్పెండ్ చేయొద్దు, ధర్నాలు ఇవ్వ. ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు చేసిన రూపాయి తేలేదు. రేవంత్ ఢిల్లీ పర్యటనలపై కేటీఆర్ విమర్శలు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే ఢిల్లీ పర్యటనలు చేసిన రాష్ట్రానికి ఎటువంటి నిధులు తీసుకురాలేకపోతున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర విమర్శలు గుప్పించారు. సీఎం పదవి చేపట్టే నుంచి రేవంత్ రెడ్డి మొత్తం 39 సార్లు ఢిల్లీకి వెళ్ళినప్పటికీ రాష్ట్ర అభివృద్ధికి ఒక్క రూపాయి కూడా తీసుకురాలేకపోయారని కేటీఆర్ విమర్శించారు. రేవంత్ తీరు గల్లీలో హోదా మర్చి తిట్లు, ఢిల్లీలో చిట్చాట్లు అన్నట్లు ఉందని, తన కార్యాలయం దాటి బయటకి రావడానికైనా తడబడే రేవంత్ ఢిల్లీలో మాత్రం మాటలతో కోటలు కట్టే ప్రయత్నాలు చేస్తున్నారని సెటైర్ వేసిండు. ఎన్నిసార్లు పోతావు, ఏం తెచ్చినావు, పోయినప్పుడల్లా ఏం తెచ్చినావు అన్నట్టుగా ప్రశ్నిస్తా ఉన్నాడు ఇక్కడ కేటీఆర్. చట్టసభలంటే విలువలేని బీఆర్ఎస్ స్పీకర్నే నిందించి నిరసనలు చేయడమా బీఆర్ఎస్ తీరుపై మండిపడ్డ మంత్రి పొన్నం. చట్టసభలో ప్రజాస్వామ్యానికి సభకు నాయకుడు ముఖ్యమంత్రి అయితే సభ మొత్తానికి అధిపతి స్పీకర్ అని పొన్నం ప్రభాకర్ తెలిపారు. అటువంటి స్పీకర్ని పట్టుకొని సభ మీ ఒక్కటిదా కాదు అని మాట్లాడడం ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమే కాకుండా మొత్తం సభనే అవమానించడం అని మంత్రి అన్నారు. వాస్తవం ఇది మరి, ఎందుకంటే ఆ విధంగా గతంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా ఇతర పార్టీ నాయకులు ఏమో జర్ర గట్టిగా మాట్లాడితే కథం, గెట్ అవుట్ గెట్ అవుట్ అంటుండే. ఇప్పుడు వాళ్ళకే రిటర్న్ కొడుతుంది అనమాట ఇదంతా స్టోరీ.
ప్రధాని మోదీకి thanks చెప్పిన పుతిన్. ఉక్రెయిన్ రష్యా మధ్య శాంతి నెలకొల్పేందుకు ప్రపంచ దేశాల నేతలు చేస్తున్న ప్రయత్నాలపై వ్లాదిమిర్ పుతిన్ స్పందించారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, భారత ప్రధాని మోదీలకు ఆయన thanks తెలిపారు. ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపేందుకు ట్రంప్, మోదీలు నోబెల్ మిషన్ చేపట్టినట్లు తెలిపారు. ఉక్రెయిన్తో 30 రోజుల కాల్పుల విరమణ ఒప్పందం కుదిరే అవకాశం ఉన్న నేపథ్యంలో పుతిన్ ఈ వ్యాఖ్యలు చేశారు. కాల్పుల విరమణపై చర్చలు చేపట్టేందుకు రష్యా సిద్ధంగా ఉందని, కానీ ఆ ఒప్పందానికి ముందు షరతులపై క్లారిటీ రావాలన్నారు. 2024 జూలైలో చేసిన ప్రతిపాదన ప్రకారం స్వల్పకాల పరిష్కారాలకు తాము అంగీకరించబోమని పుతిన్ పేర్కొన్నారు. కానీ యుద్ధ సంక్షోభాన్ని శాశ్వతంగా పరిష్కరించేందుకు సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు. ఖచ్చితంగా విరమించుకోవాలి. ఆ యుద్ధాలు చేయడం వల్ల ఆర్థికంగా దేశాలు దెబ్బతినేటటువంటి ఆస్కారం ఉంటుంది, ప్రాణాలు పోయేటటువంటి ఆస్కారం ఉంటుంది, అక్కడ ప్రజలు ఇబ్బంది పడేటటువంటి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అది ఒకటి విరమించుకొని ఏదన్నా శాంతి ఒప్పందాలు చేసుకొని మంచిగా మెయింటైన్ చేసుకుంటే బాగుంటుంది. యుద్ధాలు చేసుకుంటుంటే ప్రాణాలు పోతాయి కానీ ఏ విధమైనటువంటి న్యాయం జరగదు. కాబట్టి కూర్చొని చర్చలు జరుపుకొని దాన్ని సర్దుమణిగేలా చేస్తే బాగుంటుందని చెప్పేసి కోరుతున్నాను. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు ప్రజా ఎన్కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే. దయచేసి వీడియోని మీరు లైక్ చేసి షేర్ చేయాలని చెప్పేసి కోరుతున్నాను.